మీకు దగ్గరనే వచ్చినారా?
వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అనేది దగ్గర. ప్లస్ మా మిస్సెస్ ఇప్పుడు గుంటూరులోనే శ్రీ చైతన్య స్కూల్లో జాబ్ చేస్తారు.
జాబ్ చేస్తారు. ఆ,
ఆ, తను జాబ్ చేసినా కూడా ఏంటంటే అది మార్నింగ్ వెళ్ళటం, ఎయిట్కి వెళ్ళటం, ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ అవుతుంది. సో తనకు వర్క్ అనేది కూడా కొంచెం ప్రెషర్గా అనిపిస్తుంటే ఈ వీడియో యూట్యూబ్ ద్వారా చూశాను. చూసి వచ్చి
వీళ్ళ బ్రాంచీలు వచ్చేసి హైదరాబాదు, విజయవాడ. విజయవాడలో ఉంది. హైదరాబాద్లో దగ్గరగా ఉండేవాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ మిషనరీ పర్చేజ్ చేసుకొని అక్కడ ఇది చేసుకుంటారు. ఇక్కడ దగ్గరగా ఈ విజయవాడలో దగ్గరగా ఉండేవాళ్ళు ఇటు వచ్చి మిషనరీస్ ఇది చేసుకుంటారు. కన్ఫామ్గా వీళ్ళు బైబ్యాక్ తీసుకుంటామన్నారు. ప్లస్ మిషనరీ తీసుకొని ఇంటికాడే ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఎక్కువగా ఉమ్,
మనకి ఖాళీ టైంలో ఉండి చేసుకోవడానికి వారు మిషనరీ ఇస్తామంటున్నారు.
చేసుకో.
ఒకవేళ మిషనరీ
మెటీరియల్ కూడా వీళ్ళే ఇస్తామంటున్నారు.
మిషనరీ ఒకవేళ మనం ఫుల్ అమౌంట్ పే చేయలేకపోయినా కూడా ఎట్ టైం మనకి ఈఎంఐ
ఆ, ఇది ఆ, ఇది మంచి ఆప్షన్ సార్, ఒకసారి చెప్పండి పెద్దగా.
మనకి మిషనరీ వచ్చేసి మీరు ఆ, ఎక్కువ అమౌంట్ అని చెప్పేసి కొనలేని పరిస్థితిలో ఉన్నా కూడా మీరు కొంత అమౌంట్ కట్టేసి తర్వాత ఈఎంఐ ఆప్షన్ ద్వారా మనం మిషనరీ బై తీసుకోవచ్చు తీసుకోవచ్చు. ఆ అవకాశం కూడా ఈ నెక్స్ట్
వీళ్ళే మీనాక్షి ఎంటర్‌ప్రైజెస్ వాళ్ళు కల్పిస్తూ ఉండారు. నేను దివ్యాంగులందరి తరపున ఇక్కడికి వచ్చినాను సార్, తిరుపతి నుంచి వచ్చినాను. మాది దివ్యాంగుల కథనాలు అని చెప్పి Latha Reality ఆ వాళ్ళ కోసం అని చెప్పి మెయిన్గా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటికాడే ఉండి మేము ఏమైనా చేసుకోవడానికి వీలుందా మేడం అని మమ్మల్ని అడగడం జరిగింది. సరే, వాళ్ళందరి తరపున నేను తిరుపతి నుంచి వచ్చి విజయవాడలో ఆ, మీనాక్షి ఎంటర్‌ప్రైజెస్ వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళు ఈ మిషనరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ, వీళ్ళు ఏమంటున్నారంటే పేపర్ ప్లేట్ మిషన్ ఇంకా రాలేదు, ట్రాన్స్పోర్ట్లోనే ఉంది. ఓన్లీ సాంబ్రాణి కప్పులది మిషన్ ఉంది, వెల్వెట్ పెన్సిల్ మిషన్ ఉంది. ఈ రెండు ఉండయి. వీటి డెమో ఇస్తాము, వీటిని మేమే రిటర్న్ తీసుకుంటాము, మీరు చేసిన ప్రోడక్ట్లు మేమే రిటర్న్ తీసుకుంటాము అని చెప్తున్నారు. ఆ, అట్లాగే వచ్చేసి వెల్వెట్ పెన్సిల్ వచ్చేసి వన్ అవర్కి నాలుగు వందల ఎనభై పీసులు రెడీ అవుతాయి. మీ ప్రాఫిట్ వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది ఒక గంటకి అంటున్నారు.
ఆ, ఒక పెన్సిల్ కాస్ట్ వచ్చి ఫిఫ్టీ పైసాకి బై బ్యాక్ లో తీసుకుంటాం అంటున్నారు.
ఆ,
ఫిఫ్టీ పైసా అంటే పర్ అవర్ వచ్చేసి ఫోర్ ఎయిటీ పీసెస్ రెడీ అయ్యింది. సో వన్ అవర్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ మనం ఇవ్వగలుగుతాం.
గెయిన్ చేయగలుగుతాం.
ప్లస్ మనం చెప్తారులే కానీ బట్ కాకపోతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అనేది
టూ హండ్రెడ్ అయినా చెప్పండి సార్, ఒక ఫార్టీ రూపీస్ కూడా లేదనుకుందాం. వన్ అవర్కి టూ హండ్రెడ్ అయితే ఈజీగా గెయిన్ చేయగలుగుతాం కదా.
సో ఇయర్లీ మనకి సారీ ఈజీ ఈజీగా మనం డేలో వచ్చేసి మనం ఇంటి పని అంటే లేడీస్ ఉంటారు చేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ చేసుకున్నా కూడా మీకు minimum twenty five to thirty thousand వస్తాయి అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
అన్ని పనులు చేసుకొని ఒక్క చేసుకున్నా కానీ ఓకే.
దానివల్ల
ఇక్కడికి రావడం జరిగింది. Once again thank you so much sir. మా మీ పేరు ఒకసారి చెప్పండి సార్ మా వ్యూవర్స్.
నా పేరు పట్టారెడ్డి, షార్ట్కట్లో సీఎం రెడ్డి.
సీఎం రెడ్డి గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చినారన్నారు?
నేను దాక్షపల్లి నుంచి వచ్చాను.
దాక్షేపల్లి.
ఆ, పల్నాడు జిల్లా ముత్యాలంపాడు గ్రామం.
ఓకే సార్, మీకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much. మమ్మల్ని ఇంతగా ఎం- మేము అడగగానే వీడియోకి స్పందించి మంచిగా రిప్లై ఇచ్చిన దానికి మా Latha Reality తరపున మీకు ధన్యవాదాలు సార్.